మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన తెలుగు ఛానల్ TPN Telugu 24కు స్వాగతం.
Welcome to TPN news. Yadadri Bhuvanagiri Gundala మండలం సుద్దాల గ్రామం సుద్దాల కొలుబావి శివారు పరిధిలోని బడక వెంకన్న బావి దగ్గర వ్యవసాయ క్షేత్రం బావి వద్ద ఆర్వెస్ట్ దగ్ధం గుర్తు తెలియని దుండగులు నిప్పు పెట్టారని అంటున్న నిపుణులు. లబోదిబో అంటున్న వ్యవసాయదారుడు. బడక వెంకన్న హార్వెస్టర్ దగ్ధం సుమారు 25 లక్షల నష్టం, మొత్తం నష్టపరిహారం జరిగింది.
రైతు బాధిత వ్యవసాయ బావి దగ్గర పోలీసులకు సమాచారం ఇవ్వగా సీసీ కెమెరాల ద్వారా పరిశీలన చేపడుతున్నామన్నారు. సుద్దాల కోలు బావి శివారులో ప్రమాదవశాత్తులో ఆర్వెస్ట్ గుర్తు తెలియని దుండగులు నిప్పు పెట్టారు. అగ్ని ప్రమాదంలో ఆర్వెస్ట్ దగ్ధమైంది. ప్రమాదవశాత్తు నిప్పు అంటుకొని దగ్ధమవడంతో స్థానికులు పొద్దున్నే సుద్దాల గ్రామానికి చెందిన వ్యక్తులు గమనించి చెప్పడం వలన దీనిపై స్పందించిన గ్రామ స్థానికులు పెద్దలు మాట్లాడుతూ ఓర్వలేని కొంతమంది వ్యక్తులు ఇలాంటి నీచమైన చర్యలకు పాల్పడుతున్నారని పూర్తి వివరాలు తెలియాల్సి ఉందని అన్నారు.
బయట వండాలి కనీసం కొంచెం.